యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈరోజు మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ rotavater అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. మహీంద్రా కంపెనీ వారి rotavater అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు. ఈ రోజు మీ ముందుకైతే Mahindra rotavater అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. Rotavater అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. Rotavater మాత్రం నీట్గా మెయింటైన్ చేసామని ఓనర్ చెప్తున్నారు. Rotavater యొక్క బ్లేడ్ వచ్చేసి 42 బ్లేడ్ల గల rotavater. Rotavater అయితే 42 బ్లేడ్ rotavater. Rotavater neat కండిషన్లో ఉంది. Rotavater రీసెంట్గానే మంచి నీట్ కండిషన్లో చేయించామని ఓనర్ చెప్తున్నారు. రోటావేటర్కి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మంచి నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఆయిల్ చేంజ్ కూడా రీసెంట్గా చేయించామని చెప్తున్నారు. రోటావేటర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ఈ rotavater ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని మహబూబాబాద్ డిస్టిక్ సింగారం గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా సింగారం గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. ఈ రోటావేటర్కి ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ రోటావేటర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 45,000 మాత్రమే చెప్తున్నారు. 42 బ్లేడ్ల rotavater ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 45,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. నెంబర్ వచ్చేసి టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. Rotavater అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. Rotavater ఉన్న లొకేషన్కి వెళ్ళి rotavater చూసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.